అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. ఆ వీడియోలో అతను ఆటో డ్రైవర్ అంట. వైసీపీ వాళ్ళు అతని చేత మాట్లాడిపించారన్నమాట. నెలకి ఏకంగా 25,000 రూపాయలు జీతం కావాలంట. ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టి ప్రభుత్వం మా కడుపు కొట్టేసింది. మాకు ఏకంగా నెలకు 25,000 జీతం ఇచ్చి మమ్మల్ని పెంచి పోషించాలి. అవసరమైతే ఆటోల్ని డిపోలో పెట్టేస్తాము. ప్రభుత్వమే డీజిల్ కొట్టించుకోమనండి. మేము ఎక్కడ తిరగమంటే అక్కడ తిరుగుతాం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నిన్న మొన్నటి వరకు ఒక సానుభూతి ఉండేది ఆటో డ్రైవర్లు. ఇలా కొంతమంది మాట్లాడే అతి మాటల వల్ల ఉన్న సానుభూతి కూడా పోద్ది. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి ఇక్కడ.
నెల మొత్తానికి ఒక భార్యకి ఆధార్ కార్డు ఉండడం వల్ల ఆవిడ ఫ్రీ బస్ ఎక్కుతున్నారు.
ఇదిగోండి. హ్మ్.
ఆవిడతో పాటు తన భర్త కూడా అదే బస్సు ఎక్కుతున్నారు.
హ్మ్.
కానీ గతంలో ఏంటంటే ఆటో ఎక్కేవారు, ఎక్కడికి వెళ్తే 10-20 రూపాయలు ఇచ్చేవారు.
హ్మ్.
అది చాలు అనుకుని మేము ఎంతో సంతోషపడేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మీ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక, ఒకటే చెప్తున్నామండి, మీ ఆటో డ్రైవర్లు కార్మికులు అయ్యా మీరు చేతనంత వరకు అయితే చెయ్యండి.
బాబోయ్! హ్మ్. హ్మ్.
ఒకటి మాకు ఏమీ వద్దు, నెల మొత్తానికి 25,000 రూపాయలు మీరు శాలరీ ఇవ్వండి.
హ్మ్. ఆ!
ఆటో మీ డిపోలోనే పెడతాం, మీరు ఎక్కడికైతే తిప్పమంటారో అక్కడ తిప్పుతాం.
హ్మ్.
డీజిల్ మీరు వేసుకోండి, మాకు మంత్లీకి ఒక 26-25,000 ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఆటో ఫైనాన్స్ మేమే
సరిపోతాయండి? సరిపోతాయా? 25,000 మరీ తక్కువైపోవట్లేదా? ఒక 50,000 గాని, ఒక 75,000 గాని అయితే సరిపోతే మనం హ్యాపీగా తిని పడుకోవచ్చు. నెలకు 25,000 రూపాయలు కావాలండి. ఈ గొంతెమ్మ కోరికలు కాదండి. ఆశకు హద్దన్నా ఉండాలి, లేదంటే మనకు సిగ్గన్నా ఉండాలి. ఉండొద్దు. నీకు నెలకు 25,000 రూపాయలు ఇచ్చేస్తారా? నెలకట్ట మళ్ళీ నెలకు 25,000 రూపాయలంటే నువ్వు నెల మొత్తం ఆటో తోలి 25,000 రూపాయలు సంపాదించే ఫలం అయితే ఇవాళ నువ్వు ఇంకా ఎందుకు ఆటో తోలుకుంటావు? నువ్వు ఎన్ని నెలలు పడి తోలుతున్నావు ఆటో? ఎక్కడొచ్చేద్ది మనకి? మన ఆటో వ్యవహారాలన్నీ మనకు తెలియందా? ఆటో సంపాదన మనకు తెలియంది కాదు కదా! ఎవడిచ్చేస్తాడండి నెలకు 25,000 రూపాయలు? సిగ్గన్నా ఉండొద్దు మనకి మాట్లాడేటప్పుడు. కరెక్టే, ప్రభుత్వాన్ని అడిగే విధానం ఉండాలి. ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టారు. దానివల్ల ఎంతో కొంత ఆటో వాళ్ళకి నష్టం ఉంటుంది. ఉండకుండా అయితే ఉండదు. ఏదో ఆ రాష్ట్రంలో ఉన్న ఆటోలన్నీ కేవలం మహిళలు ఎక్కించుకొనే తిప్పారా? లేదుగా. కొంతమంది ధర్మంగా నడిపినోళ్ళు ధర్మంగానే నడిపారు. కొంతమంది ఎలా అంటే, అది ఇప్పుడు ఉదాహరణకి మా రాజమండ్రి తీసుకోండి. మా రాజమండ్రి బస్ స్టాప్‌లో దిగి, అక్కడి నుంచి హౌసింగ్ బోర్డ్ కాలనీకి వెళ్ళాలనుకోండి. లాలాచెరువు హౌసింగ్ బోర్డు కాలనీకి వెళ్ళాలనుకోండి. డే టైంలో అయితే 150, 200 రూపాయలు తక్కువ తీసుకోరు. నైట్ 9 దాటిందనుకోండి 300 రూపాయలు అడుగుతారు. 300 రూపాయలు తక్కువకు రారు వాళ్ళు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా అంటే తిప్పి తిప్పి కొడితే 5 కిలోమీటర్లు ఉండదు. 5 కిలోమీటర్లు ఉండదు. తిప్పి కొడితే 5 కిలోమీటర్లు ఉండదు. కొంతమంది దుర్మార్గంగా దొబ్బేసేటోళ్ళు ఉన్నారు. కొంతమంది ధర్మంగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. మేము తప్పు పట్టట్లా. అందరూ ఇలాగే ఉంటారని చెప్పేసి మేము అనట్లా. కానీ నీకు నెలకు 25,000 రూపాయలు ఎవడు ఇచ్చేస్తాడండి? ఏ ప్రభుత్వం ఇచ్చేస్తది మీకు? నెలకు 25,000 రూపాయలు జీతం ఇవ్వాలా? మీరు ఆటోలు వేసుకుని తిరుగుతారా? ఇప్పటిదాకా నువ్వు నెలకు 25,000 రూపాయలు లెక్కన సంపాదించి ఉంటే, ఇంకా నువ్వు ఎందుకు ఆటో తోలుకుంటున్నావండి?
ఆటో అన్నాక ఫైనాన్స్ కట్టాలి, డీజిల్ కొట్టించుకోవాలి, మెయింటెనెన్స్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఏ వ్యాపారం అయినా సరే కష్ట సుఖాలు లేకుంటే ఏమి ఉండవు. మనం అడుగుతానికి మీలాంటి వ్యక్తుల వల్ల ఏమైపోతుందంటే నిజంగా ఉన్న సానుభూతి కూడా పోతుందండి. ఇప్పుడు ఉచిత బస్సు పథకం అందరికీ కాదుగా, మహిళలకేగా. మీరు ఆల్రెడీ తీసుకునే కాడికి మీరు ఎలాగో తీసుకుంటూనే ఉన్నారు కదా! ఎక్కినోళ్ళు బస్సులో తిరుగుతారు, వెళ్ళేవాళ్ళు బస్సుల్లో వెళ్తారు, ఆటో ఎక్కేవాళ్ళు ఆటోలో ఎక్కుతారు. ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. మరీ దారుణంగా 25,000 కావాలి, 50,000 కావాలి, 1,00,000 కావాలి, 2,00,000 కావాలని ఈ గొంతెమ్మ కోరికలు కోరితే మరీ చండాలంగా ఉంటుందండి. ఉన్న సానుభూతి కాస్త పోతుంది మీ పైన. మీరు ఆటో యూనియన్ల పేరుతోనో, ఆటో డ్రైవర్ల పేరుతోనో, మేమందరూ ఆటో డ్రైవర్లు అందరికీ మేమే నాయకులు అన్న పేరుతోనో పేర్లు తగిలిచ్చేసుకొని ఉన్న పరువు పోగొట్టుకోమాకండి. ప్రభుత్వాన్ని అడగడంలో తప్పు లేదు, ప్రభుత్వాన్ని ఆదుకోమనడంలో తప్పు లేదు. ఎంతో కొంత ఆర్థికంగానో లేదంటే మాకు ఇతర వేరే మార్గాల ద్వారాగానో ఆదాయాన్ని చూపించే మార్గాలు అడగడంలో తప్పు లేదు. వీళ్ళట్ట ఆటోలు తీసుకెళ్ళి డిపోలో పెట్టేస్తారట, మీ ఇష్టం వచ్చినట్టు తిప్పుకోండి, మాకు నెలకు 25,000 అని చెప్పేసి గొంతెమ్మ కోరికలే. ఏమండి, ఇంతకుముందు రిక్షాలు ఉండేవి, తర్వాత ఆటోలు వచ్చినాయి. మరి రిక్షాలు తొక్కుకునే వాళ్ళు ఏమైపోవాలా? ఏమైపోవాలండి మరి? రోజు రోజుకి వస్తుందండి, రాకుండా పోదు, మారుతూ ఉంటుంది. నేను ఏమన్నా నువ్వేనా చేసేది గవర్నమెంట్ ఉద్యోగమా నీకు నెల నెలా కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడానికి? దయచేసి ఇలా కొంతమంది మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం ఉండొచ్చేమో కానీ, లేదంటే ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే ఉండొచ్చేమో కానీ, ఇలా ఆటో డ్రైవర్ల ముసుగులో గొంతెమ్మ కోరికలు కోరమాకండి. మనకు తెలుసు ఆటో తోలితే ఎంత మిగులుతాయి, ఎంత వస్తాయి, ఎంత తోలుతారనేది తెలుసు, తెలియకుండా అయితే ఉండదు. మీరు మరీ నెలకు 25,000 ఇచ్చేస్తారా మీకు? నువ్వు నెలకు 25,000 సంపాదించేస్తావా? మరి మిమ్మల్ని ఏమన్నా అసలు పెయిడ్ ఆర్టిస్టులు అని నన్ను అడిగితే కనుక అందరినీ పెయిడ్ ఆర్టిస్టులు అనకూడదు, కానీ ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరితే పెయిడ్ ఆర్టిస్టులు అనాలి. ఏ ప్రభుత్వాన్ని ఇచ్చుద్దండి? అడగడంలో తప్పులేదు. మీరు మాకు న్యాయం చెయ్యండి, మాకు ఉపాధి కల్పించండి, ఉచిత బస్సు పథకం పెట్టారు, ఇగో మా యూనియన్ ఇది, ఇన్ని ఆటోలు ఉన్నాయి, రోజు మేము ఎంత తోలేవాళ్ళమి, చూపించండి పోనీ. ఏముండదు. ఆటో తోలకాల గురించి మాకు చెప్పొద్దండి. ఆటో తోలకాలు ఎలా ఉంటాయో మాకు తెలుసు. పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా శుభ్రంగా మన బస్ స్టాండ్లోనో డిపోలోనో పెడతారు, తోలి వాళ్ళు తోలుతారు, కష్టపడే వాళ్ళు కష్టపడతారు. నేను అందరికీ కించపరచను కానీ చెప్తున్నా ఉదాహరణకి. మీరు ఉన్న పరువులు పోగొట్టుకోద్దండి. ప్రభుత్వాన్ని ఒక యూనియన్గా కలిసి మీకు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది అడగడంలో తప్పు లేదు. కానీ మాకు 25,000 ఇచ్చేయండి మీ ఇంట్లో కూర్చుంటాం, ఇలాంటి మాటలు సబబు కాదు. అది ఎవరికైనా సరే, మీకు కాదు ఎవరికైనా సరే. ప్రభుత్వం ఒక పథకం ప్రవేశపెట్టింది, దానివల్ల కొంతమంది మహిళలకు మేలు జరుగుతుంది. అది బహుశా మీకు అన్యాయం జరుగుండొచ్చు, కాదనట్లేదు. దానికి ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో ఏదైనా ఉపాధి చూపించండి అని మనం అడగడంలో తప్పులేదు. మా పరిస్థితి ఏంటంటే మేము ఆటోలు కొనుక్కున్నాం, ప్రభుత్వం ఏదో ఒక దారి చూపించాలి, మాకు ఉపాధి కలిగేలాగా చూడండి, ఏదో రకంగా ఇంకోటో ఇంకొకటో అని అడగడంలో తప్పులేదు. డైరెక్ట్‌గా మేము ఇంట్లో కూర్చుంటే మాకు 25,000 ఇచ్చేయండి అంటే ఎట్టాగండి? ఇది ఎక్కడ ధర్మం ఇది? 25,000 ఎవరు ఇచ్చేస్తారండి? ఏ ప్రభుత్వాలన్నా ఇస్తారండి? మీ గొంతెమ్మ కోరికలు కాకపోతే ఇవనే కాదు ఏదైనా సరే. ఏ విషయం వచ్చినా సరే కొంతమందిని తీసుకొస్తారు. వాళ్ళ చేత మాట్లాడిపిస్తారు. వాళ్ళ వల్ల మిగిలిన వాళ్ళందరికీ చెడ్డ. దయచేసి ఈ కోరికలు కాస్త తగ్గించుకుంటే బాగుంటుందండి. ప్రభుత్వాలు మీకు నెలకి 25,000 ఇవ్వలేవు, 50,000 ఇవ్వలేవు, మీకు 10,000 15,000 కూడా ఇవ్వరండి నెలకి. నెలకు 10,000 అంటే మాటలా? సంవత్సరానికి 1,20,000 రూపాయలు ఇస్తారండి? ఇప్పుడు మీరు అనుకున్నట్టు నెలకి 25,000 అంటే మాటలా? మాటలా అండి? నెలకు 3 లక్షల రూపాయలా? నెలకు సంవత్సరానికి 3 లక్షల రూపాయలా? సంవత్సరానికి 3 లక్షలు సంపాదించేస్తారా మీరు? అడగడానికన్నా ఉండాలండి. నాకు ఆశ్చర్యం వేసింది ఆ వీడియో చూసిన తర్వాత. ఏంట్రా బాబు నెలకు 25,000, వాళ్ళు డిగ్రీలు చదువుకున్నవాడికి నెలకు 25,000 రూపాయలు ఉద్యోగాలు రావట్లేదు. సింపుల్‌గా ఆటో కొనుక్కొని ఆటో తోలుతా కించపరచట్లా చెప్తున్నా. ఆ! ఒక 1,60,000 లేదా 2 లక్షల రూపాయలు ఆటో పెట్టి ఆటో కొనేసి నాకు నెలకు 25,000 రూపాయలు కావాలన్నారని చెప్పేసి ఆశ్చర్యం వేసింది మాకు. ఎంత ఉంటది? అంతే ఉంటదనుకుంటా. ఓ 10 ఏళ్ల కిందటైతే 1,60,000 1,70,000 ఉండేది కొత్త ఆటో కొనాలంటే. ఇప్పుడు కాస్త రేట్లు పెరిగినా గానీ మహా అయితే ఒక 2, 2.20 లేదు ఇంకొక 50 ఏసుకో, 2.50 ఏసుకో. నువ్వు 2,50,000 పెట్టి ఆటో కొని నెలకు 25,000 రూపాయలు నాకు ఆ జీతం ఇచ్చానని చెప్పేసి అని అంటున్నారు. సరే మీ కుటుంబాలు మొత్తం వాటిపైన ఆధారపడి ఉన్నాయని నేను కాదనట్లా. కానీ దయచేసి ఇలాంటి కోరికలు కోరమాకండి. పర్వాలేదు అడగొచ్చు, మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడంలో తప్పు లేదు కానీ, మరీ అతిగా సాధ్యపడని కోరికలు కోరడం అనేది సబబు కాదు. అది గుర్తుపెట్టుకోండి.